పాపికి రక్షణ, రోగికి స్వస్థత, విశ్వాసికి నిరీక్షణ. కాలము సంపూర్ణమయ్యున్నది, దేవుని రాజ్యము సమీపించియున్నది. మారుమనస్సు పొంది సువార్తను నమ్ముడి. మార్క్ ఒకటి పదిహేను.
నలభైవ వార్షిక వాక్యజ్యోతి ఫుల్ గాస్పెల్ మినిస్ట్రీస్ వారు నిర్వహించు క్రీస్తు సంపూర్ణ సువార్త సభలు.
వ్యవస్థాపకులు కొమ్మిశెట్టి మహాలక్ష్మిరావు నాయుడు గారు.
తేదీలు రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో, అనగా బుధ, గురు, శుక్రవారములలో. సమయం ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు.
స్థలం బేతిరెడ్డి అమ్మిరెడ్డి గారి
సత్తి శ్రీనివాసులరెడ్డి స్థలాల్లో,
Eluru road, Padala market yard ప్రక్కన, తాడేపల్లిగూడెం, పశ్చిమ గోదావరి జిల్లా.
వాక్యోపదేశకులు ఇరవై రెండవ తేదీ డాక్టర్ కొండవీటి బాబురావు గారు, అంతర్జాతీయ వర్తమానికులు, గుంటూరు.
ఇరవై మూడవ తేదీ సహోదరులు డబ్ల్యూఎంసీ కిరణ్ పాల్ గారు, అంతర్జాతీయ వర్తమానికులు, the War of Carmel Ministries, Gudivada. ఇరవై నాలుగవ తేదీ బ్రదర్ శామ్యూల్ కర్మోజీ గారు, అంతర్జాతీయ ప్రసంగికులు, మిరాకిల్ సెంటర్, వైజాగ్.
ప్రవక్తిని కొమ్మిశెట్టి అమ్మాజీ గారు, వాక్యజ్యోతి మినిస్ట్రీస్ వ్యవస్థాపకురాలు, పడాల.
రెవరెండ్ కె ఘనరాజు గారు, Vakyajyothi ministries, Padala.
Reverend K Jajiraju గారు, వాక్యజ్యోతి మినిస్ట్రీస్, పడాల. బ్రదర్ సిరివెళ్ల హానోకు గారు, సువార్త గాయకులు.
రోగుల కొరకు అమ్మాజీ గారు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు. దూర ప్రాంతముల నుండి వచ్చువారికి భోజన వసతి కలదు.
ప్రేమతో ఆహ్వానించువారు బ్రదర్ కె నవీన్ కుమార్ గారు, బ్రదర్ కె సత్యకృప గారు. Ghantasala Ravikumar, Kasa Suresh, Maddala Varaprasad, Ghantasala Prakash Kumar. Cell numbers.
Double nine four eight five eight four nine eight nine, double nine one two five four two six double nine, double nine five nine seven nine two seven double nine.